స్వామి, వసంత పంచమి ఏంటి స్వామి విశిష్టత ఏమిటి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా దేవీ శరన్నవరాత్రోత్సవాలలో మూలా నక్షత్రము నాడు సరస్వతి అమ్మవారి పూజ అని చేసుకుంటూ ఉంటాం మనం.
అవును.
కానీ ఈ వసంత పంచమి శ్రీ పంచమి అని కూడా పేరు. ఈ శ్రీ పంచమి అంటే ఏమిటి అంటే సరస్వతి అమ్మవారు ఆవిర్భావము చెందిన రోజు, పుట్టినరోజు అని మాట్లాడుతూ ఉంటాము. అమ్మవార్లు ఎప్పుడు పుట్టారు అనకూడదు, ఆవిర్భావం చెందారు, ఉద్భవించారు అనేటువంటి పదాలే వాడాలి. ఇది నిజమైనటువంటి సరస్వతి అమ్మవారు ఆవిర్భావము చెందినటువంటి రోజు. ఈ రోజు గనక సరస్వతి అమ్మవారిని మనము ధ్యానము చేసుకున్నా, మనము పూజ చేసినా అమ్మవారికి మనకు ఖచ్చితముగా వాక్శుద్ధి, వాక్సిద్ధి, జ్ఞానము ఇవన్నీ కూడా కలుగుతాయి అనేటువంటిది ఉన్నది. అందువలననే ఈరోజు సరస్వతి అమ్మవారి యొక్క ఆలయాలు చాలా కిక్కిరిసిపోతూ ఉంటాయి. వెళతారు అందరూ కూడా ఆ రోజు, ఈ మన వసంత పంచమి రోజు వెళ్ళి పిల్లలకు అక్షరాభ్యాసాలు కానీ, లేదా పిల్లలకు బాగా చదువు రావాలి అనేటువంటి దానికి, చదివింది గుర్తుండాలి, జ్ఞాపక శక్తి అనేటువంటి దానికి, ఈ మొండితనముతో పిల్లలు మేము స్కూలుకు వెళ్ళము అని మొండిగా ఉండేటువంటి వాళ్ళు కానీ, ఇది మనం ఏమనుకుంటామంటే చిన్నపిల్లలకు మాత్రమే సంబంధించినటువంటి రోజు అని ఫీల్ అవుతూ ఉంటారు అందరూ పిల్లల కోసమే అని. నేనేం చెప్తున్నానంటే ఇది పిల్లల కోసమనే కాదు, పెద్దవాళ్లకు కూడా వాక్శుద్ధి, వాక్సిద్ధి అవసరం.
మంచి అదే మాటలు.
వాళ్లకు కూడా జ్ఞానం అవసరం. వాళ్లకు కూడా వాళ్ళ తెలివితేటలు వాళ్లకు సరైన సమయంలో గుర్తు రావడము చాలా అవసరము. జ్ఞాన సంపద అవసరం. సరస్వతి అమ్మవారి దగ్గర జ్ఞానము దొరకకపోతే ఇంకెక్కడ దొరుకుతుంది?
అవును.
సరస్వతి అని దేన్ని అంటున్నాము? జ్ఞానం లోపల తెలివితేటలు ఉండవచ్చు, కానీ మనము మాట్లాడేటువంటి మాట కదా, ఈ మాటకు ప్రామాణికం ఏమిటి అంటే ఇక్కడి నుంచి రావాలి.
అవును.
ఇది ఇక్కడ గట్టిగా పట్టుకుంటే రాదు,
గొంతు. రాదండి.
మాట బయటికి రాదు.
అవును.
కనుక అందుకని ఇది చాలా ప్రధానమైనటువంటిది కంఠము అనేటువంటిది. ఇక్కడి నుంచి మనకు మాట బయటికి వస్తున్నది అంటే ఆ మాట ఎటువంటి మాట అనేటువంటిది చూస్తాం. ఆ మాటను బట్టే, వాడు మాట్లాడుతూ ఉండేటువంటి విధానాన్ని బట్టే వీడు పండితుడు అవునా కాదా, విద్య వచ్చునా రాదా, ఎంత మాత్రము తెలివితేటలు ఏమిటి అనేటువంటిది ఇంకొకరు దాన్ని చూసి తెలుసుకోవాల్సి.
ఎందుకంటే ఒకళ్ళు నోరు తెరిస్తే అబ్బా మనకు తెలిసిపోద్దండి. చూస్తే ఆకారం బ్రహ్మాండంగా ఉంటుంది, నోరు తెరిస్తే అప్పుడు అర్థమైపోద్దండి మనకి.
అదే అందుకని ముఖే ముఖే సరస్వతి అన్నారు. అందుకని ఎప్పుడైనా కూడా ఒక పండితుడు చెప్పాలి అని అనుకుంటున్నప్పుడు, చెబుతూ ఉన్నప్పుడు ఎదటివాడు విద్యార్థి అయి దేంతో వింటాడు?
హ్మ్. <chuckles> హ్మ్.
వాడు కూడా ముఖంతోనే కదా వింటాడు.
హ్మ్. అవును.
అందుకని ఎవరి విద్య వాళ్ళది, ఎవ్వరూ కూడా ఎవరిని తక్కువ చేయాల్సినటువంటిది లేదు.
హ్మ్.
అయితే ఇక్కడ ఈ సరస్వతి అమ్మవారి యొక్క ఆవిర్భావం రోజు ఒక డాక్టరు తెలివితేటలతో ఆపరేషన్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది.
ఒక టీచరు.
ఒక లాయరు తన తెలివితేటలతో వాక్పటిమను చూపించాలి, వాదించాలి.
హ్మ్.
ఒక జడ్జి తన తెలివితేటలతో తీర్పు ఇవ్వవలసినటువంటిది ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడు ప్రజలను ఎలా మనం ఆకట్టుకోవాలి, ప్రజలకు ఏమి చెయ్యాలి అనేటువంటిది తెలివితేటలతో రావాల్సినటువంటి రోజులలో ఏది చేస్తే మంచిది అని ఆలోచన చేస్తాడు.
అవును. హ్మ్.
ప్రతి వాడికి జ్ఞానం అనేది అవసరం.
ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడనుకోండి, పాఠం ఎలా చెప్పాలి?
పిల్లలకు పాఠము చెప్పేటువంటి ఉపాధ్యాయుడే చదువుకోకపోతే పిల్లలకి ఏమొస్తుంది?
ఎలా అర్థం అవ్వాలి? అవును.
రాదు.
హ్మ్.
అందుకని ప్రతి వాళ్లకు జ్ఞానం అనేటువంటిది అవసరమే. అందుకని నేను కూడా ఈ ఇదిలో ఏం చేస్తున్నానంటే, మీరు అడిగారు కాబట్టి అడిగిన ద్వారా నేను చెప్తున్నాను. ఈ సరస్వతి అమ్మవారి రోజు 3వ తారీఖు సోమవారం నాడు ఉదయం సరస్వతి హోమం అనేటువంటిది చేసి పిల్లలకు, చాలామంది స్కూల్ పిల్లలు వాళ్ళు నా దగ్గరికి వస్తున్నారు.
హ్మ్.
నేను ఇక షామీర్పేటలో ఒక ఫామ్ హౌస్లో చేస్తున్నాను.
హ్మ్.
ఆ రోజు ఒక యంత్రం అది ఇస్తున్నాను నేను పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహముతో.
ఓకే.
ఎందుకు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పంచముఖాంజనేయ స్వామిది అంటున్నానంటే, నవవ్యాకరణ పండితుడు కాబట్టి ఆయన రాముడంతటి వాడు ఆంజనేయుడు ఒక్కడుంటే చాలు మనకు విజయం లభిస్తుంది అనేటువంటి మాట అన్నాడు. ఎక్కడ ఏది మాట్లాడాలనో అదే మాట్లాడతాడు, ఎక్కడ అసందర్భమో అక్కడ మాట్లాడాడు ఆంజనేయ స్వామి.
హ్మ్. హ్మ్.
అందువలన పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహంతో కొంతమందికి యంత్రాలు అవి పిల్లలు ఇక్కడ కట్టుకోవడానికి చేయటానికి పెద్దలకైనా పిల్లలకైనా ఇస్తూ ఉన్నాను.
హ్మ్.
ఈ కార్యక్రమాన్ని మన దగ్గరని ఎవరైనా ఎవరికి ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళవచ్చును. ఎవరికి ఏ గురువు నచ్చితే లోకము ఆ గురువు దగ్గరికి వెళతారు, తప్పులేదు.
హ్మ్. అవును.
వాళ్లకు అందరికీ కూడా న్యాయం జరగాలి, అందరూ బాగుండాలి అనేటువంటిదే మనము కోరిక.
హ్మ్.
కనుక సరస్వతి అమ్మవారి యొక్క పూజ అనేటువంటిది చేసుకొని విద్యార్థులకు పెద్దవాళ్లకు అమితమైనటువంటి జ్ఞాన సంపదను అందరూ కూడా సంపాదించి ఎవరెవరు ఏ ఏ రంగాలలో ఉంటారో ఆయా రంగాలలో వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణులు కావాలి అని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
హ్మ్. హ్మ్. స్వామి నాకు అర్థమైంది. అంటే స్టూడెంట్సే కాకుండా ఎవరైనా డాక్టర్లు, వాళ్ళంటే బిజినెస్ పీపుల్, వాళ్ళ బిజినెస్ కూడా అంటే బిజినెస్ వ్యాపారం జరగాలంటే బాగా మాట్లాడాలి వాళ్ళు.
ఖచ్చితంగా వాక్ సిద్ధి వాక్ శుద్ధి రెండూ ఉండాలి.
ఆ! రావాలి. అవును. హ్మ్.
అవి రెండూ లేకుండా పోతే ఏం చేయలేము.
అది విద్యార్థులు కాకుండా అందరికీ కూడా పనిచేస్తుందండి.
అందరికీ పనిచేస్తాయి, ఎప్పుడైనా అందరికీ పనిచేస్తాయి, ఒకరికే అని కాదు.
పనిచేస్తుంది. అదండి.
అందరికీ పనిచేసేట్టుగానే ఉండాలి ఏదైనా కూడా. అందరికీ కావాలి కదా సరస్వతి అమ్మవారు.
అవును.
పెద్దవాడు తండ్రి నేను మూగివాడి మాదిరిగా ఉంటాను, నా కొడుకు గొప్పవాడైతే చాలులే అంటే యద్భావం తద్భవతి.
అలాగే.
నీవు గొప్పవాడివైతే నీ కొడుకు గొప్పవాడు అవుతాడు, అంతే కదా.
మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం స్వామి.
జయ.